ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం ప్రథమ స్కంధము. అవతారాహ్యా సంఖ్యేయ హరేః సత్వనిధేర్విజాః యథా విదాసినః కుల్యాః సరసః స్యుః సహస్రశః. ఓ శౌనకాది ఋషులారా, అగాధమగు సరోవరము నుండి వేల కొలది చిన్ని చిన్ని కాలువలు బయలుదేరునట్లు సత్యనిధియగు భగవంతుడైన శ్రీహరికి అసంఖ్యాక అసంఖ్యాకములైన అవతారములు ఉండుచుండును. ఇక్కడ అవతార రహస్యాలను గురించి మనకి తెలియపరుచుతూ ఉన్నారు. అంటే సత్యనిధియగు భగవంతుడైన శ్రీహరికి అసంఖ్య అంటే సంఖ్యతోటి లెక్కతోటి పని లేకుండా, అసంఖ్య అంటే లెక్కతోటి సంబంధమంటూ లేకుండా లెక్కలేనన్ని అవతారములు ఉండుచుండును అని మనకు చెబుతూ ఉన్నారన్నమాట. మరి భగవంతునికి లెక్కలేని అవతారము ఉండుచుండును అంటే మరి ఇక్కడ కనపడే అవ రూపకాలన్నీ కూడా ఇక్కడ మనకు భగవంతుని యొక్క స్వరూపాలే కదా. మరి ఏ రూపకం చూసినా భగవంతుని యొక్క స్వరూపమే కదా. మరి మనకి అన్నీ మరి భగవంతుని యొక్క స్వరూపము, ఇది అంత భగవంతుని యొక్క సొత్తు, ఇది అంత భగవంతుని యొక్క సత్తా. మరి మనకేం కనపడుతూ ఉన్నది? ఇదంతా నా సొత్తు, నా సంపద, నేను సంపాదించుతున్నాను, నేను పనిచేస్తూ ఉన్నాను, నా తెలివితేటలు, నా గొప్పతనము అని ఈ తీరుగా నా పదవులు అని, నా సంపదలని, నా డబ్బు అని ఈ తీరుగా మన ఈ లోక వ్యవహారానికి సంబంధించింది ఇది మనకు కనపడుతుంది. కానీ ఇక్కడ భగవంతుని అవతారమేను ఇవన్నీ కూడా భగవంతుని తప్ప రెండవది లేదు అని మనకి ఈ విధంగా మనకు గ్రంథాలలో తెలియపరుచుతూ ఉన్నారు. మనకోన ఈ విధంగా మరి ఎవరికి వాళ్లే ఈ తీరుగా నా ప్రత్యేకత అని ఆ ప్రత్యేకతని సంతరించుకొని ఆ ప్రత్యేకతకి ప్రత్యేకతకి సంబంధించిన క్రియలు, ఆ ప్రత్యేకతకు సంబంధించిన తెలివితేటలతోటి ప్రతి ఒక్కరూ నేను నాది నేను నాది అని తను నా తనతో కూడుకున్న ప్రపంచాన్ని సృష్టించుకొని ఇదంతా నేను అనుకుంటూ ఉన్నారు. తర్వాత తనకు భిన్నంగా ఉండేది వేరే అనుకుంటూ ఉన్నారన్నమాట. మరి ఏ విధంగా ఇది సంతరించుకుంటుంది, ఏ విధంగా ఇది పొంతన జరుగుద్ది? ఒకటే భగవంతుని యొక్క స్వరూపం సత్యనిధి అంటే ఏదైతే సత్యనిధి అంటే ఒక నిధి నుంచి, ఒక స్థితి నుంచి ఈ అవతారాలన్నీ ఈ శరీరాలన్నీ ధరించుతూ ఉన్నాయి అని మనకు చెబుతూ ఉన్నారన్నమాట. మరి ఆ నిధి అంటే ఏమిటి? ఆ నిధే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము, ఆ భగవంతుని యొక్క స్థితి. మరి ఆ నిధి నుండి ఏ విధంగా మరి ఈ సృష్టి జరుగుతూ ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి అంటే ముందు మనం సృష్టింపబడ్డాం కదా. ముందు మనం అనేది ఎవరికి వాళ్ళం మనం అనుకుంటూ ఉన్నాంగా. ప్రతి ఒక్కరం కూడా నేను అనుకుంటున్నా, నేను పుట్టాను అనుకుంటున్నా, నేను పెరిగాను అనుకుంటున్నా, నేను ఏ తీరుగా నాకు సంబంధించిన ఏ కా కార్యకలాపాలు ఏ ఒక రూపకం అంటూ ఒక రూపకానికి సంబంధించిన ఒక పేరు, ఆ పేరుకు సంబంధించిన ఒక క్రియ, ఈ విధంగా ఉన్నాను కదా. మరి నేను ఎట్లా పుట్టాను, నేను పుట్టేదానికి మూల కారణం ఏంటిది? మనకేం కనపడుతూ ఉంటుంది అంటే ఈ ప్రశ్న వేసుకోవటంతో వెంటనే మా తల్లిదండ్రులు ఉన్నారు, ఆ తల్లిదండ్రుల వల్ల నేను పుట్టాను అనుకుంటూ ఉన్నాం. అక్కడి నుంచి ఇంకా మనం వెనక్కి వెళ్ళినైతే ఆ తల్లిదండ్రులకి ఎవరు మూల కారణం అంటే వాళ్ళ తల్లిదండ్రులు అంటాం. ఆ తల్లిదండ్రులకు మూల కారణము అంటే వాళ్ళ తల్లిదండ్రులు అంటాం. చివరికి ఇట్లా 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 పోయి అసలు చివరికి ఏ తల్లిదండ్రుల మూలం ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నదన్న కాడకు పోయినప్పుడు మనకు ప్రశ్నార్థకంగానే ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకు కొన్ని తరాల మట్టుకే తెలుసు, మన తాతల ముత్తాతల మట్టుకే మనకు ఒకవేళ గుర్తు పెట్టుకుంటే పెట్టుకోగలుగుతాం. తర్వాత ఇక ఆ తాతలకి ముత్తాతలకి ఇంకా తల్లిదండ్రులు ఎవరంటే మనకు తెలియబడదు. అట్లా ఆ విధంగా చూసినప్పుడు మనకు అక్కడ ప్రశ్నార్థకంగానే ఉంటుంది. ఎందుకు? కనపడే ఈ బహిర్గత రూపకానికి సంబంధించిన భావనలో ఆలోచనలే మనకు తెలుసు. కానీ ఈ బహిర్గతం నడుస్తూ ఉన్నది అంటే ఇది నడిచేదానికి మూల కారణం అనేది కనపడకుండా ఉండే యొక్క స్వరూపం నడుపుతూ ఉన్నదన్న విషయం మనకు గోచరించదు, మనకు తెలియబడటం లేదు. కాబట్టి అందువల్ల ఇంకా మనం సృష్టి యొక్క రహస్యాన్ని మనం తెలుసుకున్నట్లయితే వాస్తవకంగా ఏ తల్లిదండ్రులైతే మనకి సృష్టికి మూలమయ్యారో, మన పుట్టుకకు మూలమయ్యారో, ఆ సృష్టికి కూడా ముందు యొక్క మొదటి స్థానం ఏంటిదంటే సంకల్ప రూపకం. సంకల్ప రూపకం అంటూ లేకపోతే అక్కడ కార్యం అనేది జరిగేదానికి ఆస్కారమే లేదు. అక్కడ ఎప్పుడైతే సంకల్ప రూపకంతో తర్వాత కార్యకలాపాలనేది జరగటం, తర్వాత స్త్రీ పురుషు యొక్క నెగిటివ్ పాజిటివ్ అనేది రెండు అనేది కలయికలేందే సృష్టి అనేది జరిగేదానికే ఆస్కారం లేదు. కాబట్టి అప్పుడు స్త్రీ పురుషు యొక్క కలయికతోటి ఇక్కడ సృష్టి అనేది ప్రారంభం జరుగుతుంది. మనం వస్తువును చూస్తున్నాం కానీ వస్తువు కన్నా ముందు జ్ఞానం అనే సంకల్పం ముందు మూలమయ్యింది అన్న విషయం అనేది మనకు తెలియబడటం లేదు. అది సృష్టికి మూలం. ఆ సంకల్ప రూపకమే సృష్టికి మూలం అన్నమాట. ఆ సంకల్పం కాడించే క్రియ జరుగుతూ ఉన్నది. ఆ క్రియతోటే తర్వాత ఇక్కడ వస్తు రూపకం అనేది మారిపోతూ ఉన్నది. ఈ విధంగా మనం ముందు ఏ తీరుగా మనం పుట్టాము అని మనల్ని మనం ప్రశ్నించుకొని మన పుట్టుకకు మూలం ఏంటిది అని కానీ మనం చర్చించుకున్నట్లయితే మనకి మూలమైన వస్తువు ముందు సంకల్ప రూపకమే సృష్టికి మూలము. అట్లాగే ఇక్కడ మన ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క క్రియ, ప్రతి ఒక్క సంఘటన కూడా ముందు సంకల్పమే మూలం. సంకల్పం అంటూ లేకుండా, మనం అంటూ మనస్సు అంటూ లేకుండా దేన్ని కూడా మనం విచారించలేము, దేన్ని కూడా మనం వర్ణించలేము, దేన్ని కూడా మనం తర్వాత ఆ పనికి సంబంధించిన విచారణ చేయకుండా మనం చేయలేము. అందువల్ల ప్రతి ఒక్క కొత్తదనానికి కానీ, ఈ శరీరం తయారయ్యేదానికి కానీ, ఈ కొత్త శరీరం తయారు కావాలన్నా కానీ ముందు సంకల్ప రూపకం అనేది మొదటది. అందువల్ల సృష్టికి మూలం ముందు సంకల్పము. అయితే మరి ఈ సంకల్పం అనేది మనకి గోచరించుతూ ఉన్నది కదా, ఈ సంకల్పాన్ని కూడా మనం గుర్తించుతూ ఉన్నాం కదా. నా మనస్సు ఏమీ బాగోలేదు ఈరోజు అనుకుంటూ ఉన్నాం. అంటే నా మనస్సు అని అంటూ ఉన్నాము అంటే నేననేవాడిని వేరుగా ఉండాము అని మన ఉచ్చారణలోనే మన మన చర్చనీయాంశంలోనే మనకు తెలిసిపోతూ ఉన్నది. నేనంటూ లేకుండా నా సంకల్పం అనేది ఏ విధంగా మనం మాట్లాడుతూ ఉన్నాము అంటే దీన్ని బట్టి సంకల్పానికంటే ముందు నేననే ఒక్క వస్తువు ఉన్నది, నేననేవాడిని ఒకడిని ఉన్నాను. ఉండకపోతే నాకు నా సంకల్పం అనేది ఏ విధంగా మనం మాట్లాడతాము? మాట్లాడేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల సంకల్పానికంటే ముందుండ స్వరూపమే మనము.
అయితే ఆ స్వరూపం కనపడుతుందా? ఏదన్నా రూపకమా? ఏదన్నా వస్తువా? ఏదన్నా గోచరించుతూ ఉన్నదా? ఏమీ లేదు. ఏం కనపట్టల్లా, ఏం గోచరించటంలా. సంకల్పం వచ్చిన కానీ సంకల్పమే కనపడుతూ ఉన్నది కానీ సంకల్పానికంటే ముందుండ యొక్క స్వరూపం మనకు కనపడటంలా. అట్లని కాదని అనగలుగుతామా ఎవరమైనా? సంకల్పానికంటే ముందు నేనుండాను అన్న విషయాన్ని కనపడకపోయినా గోచరించకపోయినా లేదు అని మనం ఎవరం కూడా చెప్పలేము. ఎందుకు చెప్పలేము అంటే మనం ఇక్కడ చర్చించే భాషలోనే, మనం చర్చించుకునే విచారణలోనే మనకు కనపడుతూ ఉన్నది. నా సంకల్పం అంటున్నాం, నా మనస్సుతో నేను ఆలోచన చేస్తూ ఉన్నాను అంటున్నాం, నా జ్ఞానంతో నేను మా విచారించాను అంటున్నాం. అప్పుడు నా జ్ఞానము నా మనస్సు నేను విచారణ అంటున్నాను అంటే నేననేవాడిని ఒకడు ఉన్నాను అన్న సంగతి మనమే చెప్పు, మనమే మన మాటలోనే, మన భాషలోనే, మన కదలికలోనే మనకు కనపడుతూ ఉన్నది. కానీ ఆ నేనెవరో మనకు తెలియదు, ఆ నేననేది ఎవరో మనకు తెలియదు. అందువల్ల ఆ నేనుని మనం తెలుసుకోవాలి అంటే అదే ముందు మనల్ని మనం తెలుసుకోవాలి. ఆ నేను అనేది ఏ తీరుగా ముందు తయారైంది. అందువల్ల సృష్టి యొక్క మూలాన్ని మనం తెలుసుకోవాలి అంటే బయటికి వెళ్ళి మనం ఎన్ని జన్మలెత్తినా కానీ సృష్టి యొక్క మూలాన్ని మనం ఎవరం కూడా తెలుసుకునేదానికి ఆస్కారమే లేదు. మన సృష్టి యొక్క మూలాన్ని తెలుసుకోవాలి అన్నప్పుడు ముందు మన దగ్గరికి మనం వచ్చి ఏ తీరుగా ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా సృష్టి అవుతూ ఉన్నది, అది ఎక్కడి నుంచి సృష్టి అవుతూ ఉన్నది, ఈ సృష్టికి మూలం అనేది ఎక్కడ ఉన్నది, ఇది సృష్టి అవ్వకతలికి ఇది మూలం ఎక్కడ దాగి ఉన్నది, మరి ఈ సృష్టి అయిన అవి వ్యక్తమైన మొత్తం కూడా వ్యక్తం కాకతలికి ఏ విధంగా ఉన్నది. ఇప్పుడు మనకి గాఢ సుషుప్తులు అసలు ఏమీ లేకుండా సంపూర్తిగా ఏ కనపడే దృశ్యరూపకం అనేది ఏమీ కనపడకుండా పోతూ ఉన్నది. ఎక్కడకు పోయింది? మనం ఎప్పటికైనా ఎప్పుడైనా ప్రశ్నించుకుంటూ ఉన్నామా? మళ్ళీ పోయి మళ్ళీ మెలకువరాటంతో మొత్తం తయారయ్యి వస్తూ ఉన్నది. ఎక్కడకు పోయింది, ఎక్కడి నుంచి మళ్ళీ ఇది వస్తూ ఉన్నది? ఇది మనలో జరిగే సంఘటనే కదా. ఒక్కరికైనా సరే దీని విచారణ అంటూ మనకు ఉంటూ ఉన్నదా? ఎవరికీ ఉండటంలా. ఏదో నిద్రదా, ఏదో గాఢ సుసుప్తి నిద్రంటూ వస్తూ ఉన్నది, పడుకుంటున్నాం, మధ్యలో ఒక కళ అనేది వచ్చేది కంటూ ఉన్నాం, మళ్ళీ లెగుతున్నాం, ఏయో తలంపులు ఆలోచనలు అది చెయ్యాలి ఇది చెయ్యాలని అనుకుంటున్నాం, ఏదేదో చేస్తున్నాం, అదో ఇదో ఇదో ఏదేదో తపన పడుతున్నాం, చేస్తున్నాం.
మళ్ళీ నిద్రొస్తుంది, పోతున్నాం. ఇదే కదా రోజువారీలో మనం చేసేది. ఈ మూడు అవస్థలనేది ప్రతి ఒక్క జీవి కూడా అనుభవిస్తూ ఉన్నది కదా. కానీ ఈ మూడు అవస్థలు ఏదొస్తే అది మారిపోతూ ఉన్నామే మనము. అసలు మారాల్సిన యొక్క పనేమైంది? నిద్రొస్తే నిద్రావస్థ అప్పటికప్పుడు అదే నిజం అనుకుంటూ ఉన్నాం. అది నిజం అనుకుంటే అది ఉండటం వల్ల మళ్ళీ మారిపోయి స్వప్నం వస్తుంది, కొంచెం మెలకువ రావటంతో. అప్పుడు అదే నిజం అనుకుంటూ ఉన్నాం, మళ్ళీ అది అక్కడ ఉండటం వల్ల తర్వాత మళ్ళీ జాగ్రత్త అవస్థ అనేది వస్తుంది. ఇది వచ్చినప్పుడు ఇదే నిజం, అయ్యయ్యి కాదనుకుంటూ ఉన్నాం. ఏది నిజం? ఈ రోజువారీలో ఈ తీరుగా ఈ మూడు రకాలుగా మార్పులు చెందే యొక్క ఈ జీవితం అనేది ఏది నిజము, ఏది ఇందులో స్థిరంగా ఉండగలుగుతూ ఉన్నది? మనం కానీ విచారించినట్లయితే మనం అనుభవించే మూడు అవస్థలు కూడా మార్పు చెందేయే కాబట్టి ఏది కూడా నిజం కాదని మనకే తేలిపోతుందన్నమాట. నిజం కానప్పుడు మనం నిజమైన బ్రతుకేంటి ఏమైనా బతుకుతున్నామా? ఈ మూడిటిల్లోనే తిరుగుతున్నాం కదా, ఏదొస్తే దాని వెంబడి పడిపోతున్నాం కదా. మరి మన నిజమైన బ్రతుకు మనం ఎవరం కూడా బ్రతకటం లేదు, ఇది నిజం అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అనే సంగతి అక్కడే మనకు తేలిపోతూ ఉన్నదన్నమాట. ఆ విధంగా నిజమైన యొక్క విధానం ఏంటిదంటే ఈ మూడింటికి మార్పులు జరిగే యొక్క జరిగేదానికి ఆధారమైన వస్తువే వస్తువు అయితే ఉన్నదో, ఏ స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే నిజం. ఈ మారే యొక్క మూడు మారే మూడు అవస్థలు మూడు రకాలుగా మారిపోయే అవస్థలు ఏవైతే ఉండయ్యో వీటికి మారణ వస్తువు అంటూ ఒకటి ఉంటే తప్ప ఈ మూడు మారేదానికి ఆస్కారమే లేదు. ఆ మారణ వస్తువే ఈ నేను నేను నేను. అక్కడికి కానీ మనం ఎవరమైతే చేరుకోగలుగుతామో అప్పుడే ఈ సృష్టికి మూలమైన వస్తువు ఏ విధంగా ఉన్నది అన్న సంగతి మనకు తేలిపోతుంది. అప్పుడు ఈ సృష్టి అనేది ఎక్కడి నుంచి జరుగుతూ ఉన్నది, ఎక్కడి నుంచి విలీనమైపోతూ ఉన్నది, ఎక్కడ మరి ఇక్కడ అవ్యక్తంగా మరి మొత్తం కూడా ఏ తీరుగా అవ్యక్తంగా కనపడకుండా కొంత సమయం కొంతకాలం కనపడకుండా ఉండి మళ్ళీ కొంతకాలం కనపడుతూ కొంతకాలం నిజమనుకుంటూ కొంతకాలం కనీసం ఏమీ గోచరించకుండా మళ్ళీ మధ్యలో స్వప్నావస్థలో ఒకసాటుండి ఎక్కడెక్కడో ఏదో చేసినట్టు, ఏదో సాధించినట్టు, ఏదో అనుభవించినట్టు ఈ తీరుగా స్వప్నావస్థలో ఆ తీరుగా ఉండి ఇట్లా ఎన్ని రకాల యొక్క విధానం అనేది మనలోనే జరుగుతూ ఉన్నది. మనమే దీనికి మూల కారణమయ్యి మనలో జరిగే యొక్క సంగతే మనకి తెలియటం లేదు. అప్పుడు ఇదంతాగానే మనకు తెలుసుకొని ఈ మార్పులు చేర్పులు జరిగేదానికి మూల కారణం ఎవరైతే ఉన్నారో అక్కడికి పోయినప్పుడు ఆ స్థానాన్ని చేరుకున్నప్పుడు అప్పుడే ఈ నేనంటే ఎవరో మనకు తెలిసేది, ఆ నేను కాడ నిలబడగలిగేది ఆ నేనే జీవుణ్ణి, జ్ఞానాన్ని.
అప్పుడు ఆ జీవుడు ఆ జ్ఞానంతో ఎప్పుడు ఈ సమస్త ఈ సృష్టిలో జరిగే మార్పులు చేర్పులు మొత్తం జరుగుతూ ఉన్నాయి, ఇదంతా వాస్తవం కాదు, నిజం కానే కాదు, నిజమైన యొక్క స్వరూపం నేను అనే జ్ఞానమే తప్ప ఇది కాదు అని మనకి ఎప్పుడైతే తెలుసుద్దో అప్పుడు ప్రతి ఒక్క శరీరంలో కూడా భగవంతుడు ఆత్మస్వరూపము, సర్వ సత్యనిధి, ఆ సత్యస్వరూపం అనేది ఏ తీరుగా శరీరములో ఉండి ఈ సర్వ అవస్థలకు మూల కారణమైందో అన్ని శరీరాల్లో ఉండి ఆ తీరుగా మూల కారణమయ్యి అసంఖ్య, ఇక ఆ అంటే సంఖ్య అంటూ లేకుండా లెక్కంటూ లేకుండా అన్ని ఎన్ని శరీరాలు ధరించినప్పటికీ కూడా ఆ శరీరాల్లో ఆ తీరుగా అవ్యక్త రూపకంగా పరమాత్మ యొక్క స్థితి ఆ విధంగా ఉన్నది అన్న విధానం మనకే అప్పుడు తెలుసుకోగలుగుతాం. అప్పుడు భగవంతుడి సన్నిధిలో మనం ఉండగలుగుతాం. అప్పుడు ఈ అనేకత్వం అనేది మనకు తొలగిపోతుంది. ఈ అనేకత్వం అనేది మనకు తొలగిపోయినప్పుడు ఉండేది ఏకత్వమే. అప్పుడు ఏకత్వంగా నిలబడగలుగుతాం. ఎప్పుడైతే ఎవరైతే అటువంటి ఏకత్వంగా నిలబడగలిగి ఆ ఏకస్థితిలో తను ఉండగలుగుతాడో అప్పుడే ఈ భగవంతుడంటే ఎవరు, ఈ సర్వ సత్యనిధి అంటే ఏమిటి, ఈ అసత్యం అంటే ఏమిటి, ఈ జనన మరణాలంటే ఏమిటి, ఈ సృష్టికి మూలమైన వస్తువు అంటే ఏమిటి, ఇటువంటి అన్నీ కూడా సంపూర్ణంగా తను తెలుసుకునే జ్ఞానం అనేది తనకు తయారయ్యి అప్పుడు ఈ అనేకత్వం ఏది లేదో లేని దాన్ని లేనట్టుగా విడగొట్టుకొని ఉన్న స్వరూపం కాడే తను నిలబడగలిగితే అప్పుడే ఈ సృష్టిలో నుంచి తప్పించుకోగలిగే యొక్క ఉత్తమ జీవుడు, ఉత్తమ జీవి అవుతాడు. అటువంటి విధానాన్ని చేర్చేదానికే ఇటువంటి భాగవత రత్నాకరం అనేది మనకు పెద్దలు ఋషులు మనకు తెలియజేశారు. కాబట్టి ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయమే ఇది, ఎవరి కథో కాదు, ఇది మన కథే, మనకు సంబంధించిన కథే ఇది. ఎవరికి వాళ్ళం కానీ మనం విచారించినట్లయితే ప్రతి ఒక్కరి కథ ఇందులోనే ఉన్నది. ఎందుకంటే ఏదైతే పుట్టాం, పెరిగాం, నశించాం, ఎక్కడ పుట్టాం, ఎక్కడ పెరిగాం, ఎక్కడ నశించిపోతున్నాం, ఈ పుట్టుకకి కారణమైన వస్తువేంటిది అన్నదాన్ని విచారణ చేసి అన్నదాన్ని నిరూపణ చేసేదే ఈ భాగవత రత్నాకరం అనేది. కాబట్టి ప్రతి ఒక్కరికి సంబంధించిన ఈ భాగవతం అనేది అందరిదే, మనదే. కాబట్టి అందరికీ సంబంధించింది. మనం ఏంటంటే అది ఏందోలే, ఎవరోలే, పెద్దలు ఏదో రాసెళ్ళారులే, ఆ గ్రంథాలు మనకాడపడతాయి, మనకు సంబంధించినవి కాదులే ఏదో ఎవరికో మహనీయులకే, ఏదో అడవులకి పోయి తపస్సు చేసుకునే వరకు ఎవరికో పుణ్యాత్ములకేలే అని మనం ఈ తీరుగా సవ చిన్న చిన్న మాటలు తేలిక మాటలు మాట్లాడి మనం చులకనగా చూసి ఏదో మన పనిపాటలు తీరిక లేకుండా విరామం లేకుండా చేసుకుంటూ ఈ కనపడే దృశ్యరూపకంతో సతమతమైపోతూ దీన్ని పట్టించుకోకుండా ఉంటాం. కానీ పట్టించుకోకపోయినా సరే ఈ మనం చేసే క్రియకి ఆధారమైన వస్తువు కూడా భగవంతుని యొక్క స్వరూపమే. మనం పట్టించుకున్న స్వరూపమే, పట్టించుకోకపోయినా కూడా స్వరూపమే మూలమై ఉందన్నమాట. అదే ఇక్కడ సత్యనిధి. ఆ సత్యనిధియగు భగవంతుడైన శ్రీహరి అసంఖ్యాకములైన అవతారములు ఉండుచుండును. ఇన్నని లెక్కలేనన్ని అవతారాలు ఉంటాయి భగవంతునికి అని మనకిక్కడ తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.